జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ సేవా సమితికి స్వాగతం, సుస్వాగతం. SLNSS గ్రూప్లో మనము ప్రతిరోజు కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఒక సంకల్పం చేస్తున్నాము. అది ఎంతవరకు మేము ఫుల్ఫిల్ చేయగలమో తెలియదు. ఎందుకనంటే కనుక అపాయింట్మెంట్స్ కావచ్చు, బయట ఉండే పూజలు కావచ్చు, జ్యోతిష్యానికి చాలామంది వచ్చి కలవడము, ఇలా ఈరోజు ఈ షెడ్యూల్లో పని చేద్దాము అని అనుకుంటాం. కానీ ఆ పని ఏదో ఒక విధంగా ఇంకోళ్ళు యొక్క బాధలు వాళ్ళు వినడము, వాళ్ళకి సలహా ఇవ్వడంతో డిలే అవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి అనుకోవడమే ఏదో ఒక విధంగా ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేయాలి అని. కానీ ప్రతిరోజు ఏదో ఒకటి ఖచ్చితంగా తారసపడుతూనే ఉంటుంది. హోమాలు అవ్వచ్చు, జ్యోతిషపరంగా అవ్వచ్చు, లేదంటే మా ప్రయాణాలు అవ్వచ్చు. ఇలా అనేక కారణాల వల్ల నెట్ సరిగ్గా లేకపోవడం, అవైలబిలిటీ తగ్గిపోవడం, ఇలాగా అనేక సమస్యలు. అయితే మనం అందరం ఒక జ్యోతిష్యుణ్ణి ఖచ్చితంగా సంప్రదించాలా? ఎందుకు మనం జ్యోతిష్య శాస్త్రాన్ని అంత నమ్మాలి అంటే కనుక మన తలరాతలో ఎన్నో రాసి ఉంటాయి. ప్రతి విషయంలో మంచి చెడు ఖచ్చితంగా మనం నమ్ముతూ ఉంటాం, పాజిటివ్ అండ్ నెగిటివ్. ప్రతి జాతకంలో కూడా పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఉంటాయి. మంచి కాలము చెడ్డ కాలము రెండు ఉంటాయి. అయితే మంచి కాలము వచ్చినన్ని రోజులు మనకి సుఖంలో మంచి చెడు ఏమీ తెలియదు. అప్పుడు భగవంతుడు గుర్తురాడు, గురువు గుర్తురాదు, మనకి కనీసం మన బంధువులు కూడా గుర్తురారు. అయితే అదే చెడ్డకాలం వచ్చిందనుకోండి, అందరూ మనకు వచ్చి సహాయం చేయాలి, అందరూ మనకి ఒక సలహా ఇవ్వాలి, లేకపోతే ఎవరి దగ్గరైనా మనమే వెళ్ళి అడుగుదామా, మనమే ఎవరినైనా ఆశ్రయిద్దామా, ఇలా అనేక విషయాల్ని మనం అప్పుడు ఆలోచించడం మొదలు పెడతాం. అంటే మన చెడ్డకాలము మనకి చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. మన జీవితంలో 9 గ్రహాలతో మన జీవితం నడుస్తుందా అంటే ఆ 9 గ్రహాలతో భగవంతుడు అనేక రకమైన మనుషుల యొక్క రాతల్ని రాశాడు, అనేక రకాలైన జీవుల యొక్క రాత రాశాడు. అయితే ఈ 9 గ్రహాలు మారినప్పుడు మేజర్గా మన మీద ప్రభావం చూపడం, గ్రహణ కాలంలో మనకి చీకటి పడడం, అలాగే సూర్యుడు ఉదయించగానే మనం వెలుతుర్ని చూడడం, చంద్రుడు రాగానే వెన్నెల్ని చూడడం, ఇలాగా ప్రతీది నక్షత్రాలతో సహా మనం లెక్కగడితే కనుక మన పూర్వీకులు మన ఋషులు ఎన్నో విషయాల్ని మనకి కూలంకషంగా చర్చించి పలానా సమయంలో ఇది జరగబోతుంది, పలానా ఇన్ని కాంతి సంవత్సరాల దూరంలో సూర్యుడున్నాడు, ఇన్ని కాంతి సంవత్సరాల దూరంలో చంద్రుడున్నాడు, ఈ గ్రహాలున్నాయి, ఈ గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, ఈ గ్రహాలు ఇన్ని రోజుల్లో ఈ రాశి నుంచి ఇంకో రాశికి మారబోతున్నాడు, ఈ గ్రహగమనంలోనే భూమి కూడా ఉంది కాబట్టి మన మీద వాటి యొక్క ప్రభావం ఉంటుంది అని మన ఋషులు మనకి ఎన్నో విషయాల్ని తెలియజేశారు. అయితే నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మనం ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి మనం కనుక్కోవడం చాలా కష్టం అవ్వచ్చు. అయితే మనం చేసే పనుల్లో, మన ఇంట్లో జరుగుతున్న విషయాల్లో, వాటిల్లో మనకి ఏ గ్రహం బాగాలేదు మన జాతకరీత్యా అనే విషయం మనకి తెలుస్తుంది. ఒక వ్యక్తిని సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఒక వ్యక్తికి ఎప్పుడూ కూడా ఎంత ఆహారంలో ఉప్పు ఉన్నా సరే, లేకపోతే ఉప్పు లేదని అనడం, దానికి తగ్గట్టుగా ఉప్పుని పైన జల్లుకుంటూ తినడం, మజ్జిగలో కూడా ఉప్పు వేసుకోవడం, ఎక్కువగా ఉప్పు వాడడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇది వారి జాతకంలో రవి గ్రహం యొక్క స్థితిగతులు బాగాలేవనుకోండి, అన్నిట్లలో ఉప్పులేసుకుంటూ తింటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళకి హార్ట్ సమస్యలు వస్తాయి, నేత్ర వ్యాధులు వస్తాయి, అలాగే రక్త సంబంధిత వ్యాధులు వస్తాయి. ఇలాగా మూడు రకాల వ్యాధులకి వీరు ప్రోన్గా ఉంటారు. ఇంట్లో తండ్రితో ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. తండ్రితో ఎక్కువగా గొడవలు పెట్టుకోవడమే కాకుండా సిబ్లింగ్స్లో అన్నతో ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అందుకని రవి గ్రహం బాగాలేదని మనకి త్వరగా తెలుస్తుంది వీళ్ళ గ్రహంలో. అలాంటప్పుడు రవిగ్రహానికి శాంతి చేసుకోవడమా, వీళ్ళ జాతకం ఎలా ఉంది, జాతకంలో ఆ దశ వచ్చిందా, అంతర్దశలో ఉన్నారా అనే విషయాన్ని మనం అప్పటికప్పుడు తెలుసుకుని తద్వారా వీళ్ళ యొక్క గ్రహ స్థితికి కావలసిన శాంతిని చేసుకోవచ్చు. రెండవది మనకి క్వీన్ అంటాం, చంద్రుడు. ఈ చంద్రుడు బాలేకపోతే ఎలా ఉంటుంది, ఎలా గుర్తించాలి మన జాతకంలో అంటే గనక, మన ఇంట్లో ఉన్న పైప్ లైన్స్ లేకపోతే వాటర్ లైన్స్ ఇలాంటివి ఎప్పుడు పడితే అప్పుడు పాడైపోవడం, ఎన్నిసార్లు బాగు చేయించినా లీక్ అవుతూ ఉండడం, ఊరికే ప్లంబర్ మీద మనం ఆధారపడడం, ఇలాంటి సమయంలో మనకి ఖచ్చితంగా చంద్రుడి యొక్క దశ బాలేదు అని అర్థం, చంద్రుడి యొక్క స్థితి బాలేదు అని అర్థం, చంద్రుడి యొక్క అంతర్దశ బాలేదని అర్థం. అందువల్ల చంద్రగ్రహ శాంతి చేయించుకోవాల్సిన అవసరం రావచ్చు. మన చుట్టూ ఉన్న విషయాలు మనకి హెచ్చరిస్తూ ఉంటాయి. ఈ సమయంలో నీ స్థితిగతులు బాలేవు కాబట్టి నువ్వు ఎవరినైనా సంప్రదించి సలహా తీసుకో అని చెప్తూ ఉంటాయి. ఒకవేళ మన జాతకంలో వ్యాపారము, వర్తకము, ధనము ఇలాంటివి లేవనుకోండి, మనకి జీవితం ఎప్పుడు కష్టప్రాయమైపోతుంది. అందుకని బుధుడి యొక్క స్థితిగతులు ఎలా ఉండాలి, బుధుడి యొక్క స్థితిగతులు మన జాతకంలో బాలేవు అంటే కనుక మనకి ఎలా తెలుస్తుంది? ఇంట్లో ఏదైనా ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయి, పెట్టిన ప్లేస్ మర్చిపోతాం. మర్చిపోయి ప్రతిసారి అది వెతుక్కోవడమే, ప్రతిసారి దానికోసం అనేక కష్టాలు పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటి అప్పుడు వీళ్ళ జాతకంలో బుధగ్రహం బాలేదని అర్థం. అనారోగ్యం రావడం, అనారోగ్యం రావడమే కాకుండా ఊరికే డాక్టర్స్ని సంప్రదిస్తూ ఉండడం. కొంతమందికి అసలు అనారోగ్యం లేకపోయినా సరే వాళ్ళు ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలనే ఒక బుద్ధి ఉంటుంది.
అంటే డాక్టర్ని అడిగితేనే, మనం ఏదన్నా వేసుకుంటేనే, మందు వేసుకుంటేనే ఇవాటి రోజు బాగుంటుందేమో, మందు లేకపోతే, డాక్టర్ని సంప్రదించకపోతే, డాక్టరే లేకపోతే మన జీవితంలో ఏది ముందుకు వెళ్ళదేమో అని ఒక విధమైన అపోహ వాళ్ళ మెదడులో బాగా పురుగులాగా తొలిచేస్తూ ఉంటుంది. అందువల్ల వాళ్ళు చాలా వీక్గా ఫీల్ అవ్వడం, రోగగ్రస్తులుగా ఫీల్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే ఇక్కడ రోగం ఉండి రోగగ్రస్తులుగా ఫీల్ అవ్వడం కాదు, ఇలాగా రకరకాల సమస్యలతోటి ఎంతసేపు డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటారు. ఎప్పుడు వీరికి సరి అయిన డాక్టర్ దొరకపోవడం అంటే వీళ్ళ జాతకంలో గురువు సరిగ్గా లేడు అని అర్థం. తర్వాత ఈ గురుగ్రహానికి తెలుసుకుని జాతకరీత్యా పరిష్కారాన్ని తెలుసుకుని గురుగ్రహానికి ఏ విధమైన శాంతి చేస్తే బాగుంటుంది అని తెలుసుకోవడం. తర్వాత ఇంకా కొంతమంది ఇళ్లలో బెడ్షీట్లు అసలు బాగుండవు. ఎన్నిసార్లు మార్చినా బెడ్షీట్లు కాళ్ల దగ్గర నల్లగా అయిపోవడం, మురికిగా అయిపోవడం, లేకపోతే ముడతలు పడినట్టుగా అయిపోవడము, లేదంటే ఇల్లు ఎంత నీట్గా పెట్టినా ఎప్పుడు చిరాగ్గా చెత్తగా ఉండడం. చదివిన వాళ్ళు చదువుతూనే ఉంటారు కానీ చెత్తగా ఉంటుంది. అలాగా ఎవరికైనా ఉంటే గనక వాళ్ళకి శుక్రుడు బాలేడని అర్థం. అందుకని ఆ శుక్రుడి యొక్క గ్రహానికి సంబంధించి శుక్రుడు బాలేదంటే మీకు లగ్జరీ బాగుండదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుండదు. శుక్రుడు బాలేదు అంటే గనక మీ స్థితిగతుల్లో ప్రతి చోట కష్టమే ఉంటుంది. ఎంత కష్టపడినా కానీ సుఖం లేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని శుక్రుడు బాగుండాలి అంటే ఏం చెయ్యాలి అని జ్యోతిష్యుని సంప్రదించడం. తర్వాత మనకి ఇంట్లో పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటాం. ఈ పని వాళ్ళు ఎప్పుడూ సరిగా రాకపోవడం, పని వాళ్ళు సరిగ్గా పని చేయకపోవడం, మన డబ్బులు వదులుతూ ఉండడం, మంచి పని వాళ్ళు దొరక్కపోవడం, అసలు పని వాళ్ళే దొరక్కపోవడం అంటే వీరికి శని గ్రహం బాగలేదని అర్థం. కాబట్టి వీళ్ళకి ఎప్పుడూ పని వాళ్ళకి సంబంధించిన అనేక రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి వీరికి శని గ్రహానికి సంబంధించిన దోష నివృత్తి ఏంటి? ఏలినాటి శని దోషంతో ఉన్నారా, అర్ధాష్టమ శనిలో ఉన్నారా, లేకపోతే సప్తాష్టమ శనిలో ఉన్నారా, లేదంటే వీళ్ళకి గ్రహస్థితులు బాలేవా, వీరికి దశ అంతర్దశల్లో శని ఉందా అని తెలుసుకుని ఈ శని యొక్క దోషం ఎలా ఉంది అని తెలుసుకోవడం చాలా విశేషమైంది. ఇది కాకుండా కొంతమందికి ఏమవుతుంటుంది, అందరికీ చుట్టాల్లో వీళ్ళకి అంత సేవలు బాగా చేస్తూ ఉంటారు. ఎంత సేవ చేసినా వాళ్ళు వచ్చి వీళ్ళని తిడుతూ ఉంటారు. ఎంత సేవ చేసినా వాళ్ళు ఎప్పుడు మెచ్చుకోవడం ఉండదు. అరే నువ్వు సహాయం చేసావు కాబట్టి మా జీవితం బాగుందని ఒక్కడనడు. సహాయం తీసుకున్న వాడే వీడిని తిడుతూ ఉంటాడు, మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి రాహు గ్రహ దశ బాలేదు అని అర్థం. బంధువులే కాదు, వీరికి స్నేహితులైనా సరే, శిష్యులైనా సరే, గురువులకి వీరందరికీ ఏంటి అని అంటే గనక వీరితో సంబంధం కలిగిన వారందరితోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడుతున్నారు అని అంటే గనక వీరికి రాహు దశ బాలేదని అర్థము, రాహు గ్రహం బాలేదని అర్థము, రాహు యొక్క అంతర్దశ బాలేదని అర్థం. ఈ రాహు యొక్క శాంతి ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది తెలుసుకోవడం. తెలుసుకుంటే గనక మనకి ఏంటి అని అంటే గనక ఆ దశ వల్ల, ఆ దోషం వల్ల మనం పడే కష్టాన్ని మనం నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనం ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తూ ఉంటే కుక్కలు ఊరికే అరుస్తూ ఉంటాయి, కుక్కలు వెంటబడుతూ ఉంటాయి, కుక్కలు కరిచే అవకాశం ఉంటుంది, కరిచేస్తూ ఉంటాయి కొంతమందికి. కుక్కలు ఎప్పుడు అదే పద్దాక మీ వెనకాల పడి మొరుగుతూ ఉంటే మీకు కేతుగ్రహం బాలేదని అర్థం. అందుకని అప్పుడు మీరు కేతుగ్రహానికి సంబంధించిన శాంతి చేసుకుంటే మంచిది. అయితే ఈ శాంతి ఎలాంటి శాంతి చేసుకోవాలి? ఎవరైనా జ్యోతిష్యుని సంప్రదించడం మంచిది. Divya Chakra Jyotishalayam, దివ్యారమణ నా పేరు. మీరందరూ ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ ద్వారా మీ జీవితంలో జరిగే మార్పుల్ని, పెను మార్పులకి కారణమైన గ్రహాల్ని తెలుసుకుని వాటికి సంబంధించిన ఏ విషయాలనైనా కూలంకషంగా తెలుసుకోవాలనుకుంటే సంప్రదించవచ్చు. నెంబర్ 9866508564.